హలో అండి, welcome back to my channel. నేను మీ Smiley santhoseerao. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మా అపార్ట్మెంట్కి రొయ్యలు వచ్చాయి. యాక్చువల్గా ఎవ్రీ వీక్ వస్తారనమాట. ఎవ్రీ వీక్ 2 టైమ్స్ వస్తారు. ఒక్కోసారి చేపలు తెస్తారు, ఒక్కోసారి రొయ్యలు తెస్తారనమాట ఈవిడ. సో మా అపార్ట్మెంట్ వాళ్ళు కిందకి దిగారు తీసుకుందామని చెప్పేసి. వాళ్ళు అంటున్నారు మేము ఎలాగుంటే అలాగే వీడియో తీసేస్తావు అని చెప్పేసి అంటున్నారనమాట. సో ఇంకా ఈవిడ చూసారా రొయ్యలు ఎంత ఫాస్ట్గా టక్ టక్ మని చేసేస్తుంది. యాక్చువల్గా రొయ్యలు చేయడమే చాలా మందికి రాదు, అందులో నేను ఒక దాన్ని, నాకు కూడా రాదు నిజంగా. ఈవిడ చాలా ఫాస్ట్గా రొయ్యలు చేసేస్తుంది చూడండి. ఈ రొయ్యలు ఏంటంటే మనం కేజీ తీసుకున్నాం అనుకోండి, ఇవి చేసి అంటే నీట్గా క్లీన్ చేస్తారు కదా, క్లీన్ చేసి ఇచ్చేసరికి హాఫ్ కేజీ అయిపోతాయి. మళ్ళీ మనం ఇంట్లో నీట్గా క్లీన్ చేసి కుక్ చేసామనుకోండి, పావు కిలో అయిపోతాయి. అంటే అంత తక్కువ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఎవరైనా వచ్చినప్పుడు తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఎక్కువ తీసుకుంటే కానీ కొంచెం ఒక కేజీ అలా తీసుకున్నామంటే సరిపోవు అసలు. అయితే వీడియో తీస్తున్నాను కదా, సో ఆవిడ నన్ను కూడా తీసేస్తున్నారా అమ్మా అని చెప్పి నవ్వుకుంటున్నారు ఆవిడ. అవును మీరు అందరికీ కనిపిస్తారు మా వాళ్ళకి అని చెప్తున్నాను, ఆవిడ నవ్వుతున్నారు. సో మా సైడ్ వచ్చేసి 250 రూపీస్ ఉంది కేజీ.
కేజీ ఎంతమ్మా?
అంటే యాక్చువల్గా వాళ్ళు 300 అని చెప్పారు. ఇప్పుడు మా అపార్ట్మెంట్లో వాళ్ళు కిందకి దిగారు కదా, వాళ్ళు అడిగారనమాట. అడిగితే 250కి ఓకే చేసుకున్నారు అక్కడ. సో అదనమాట. రొయ్యలు తింటే చాలా మంచిదండి. జనరల్గా చికెను మటను తింటాం కదా, అలా కాకుండా రొయ్యలు తింటే చాలా మంచిదండి నిజంగా. హెల్త్కి అయితే రొయ్యలు మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. B12 అనేది విటమిన్ ఉంటుంది ఇందులో. అండ్ నెక్స్ట్ అలాగే మనకి క్యాన్సర్ కానీ అలాంటివి ఏవి రాకుండా చూసుకుంటుంది. ఒక మెడిసిన్లా అనుకోవచ్చు రొయ్యల్ని, అంత మంచిదన్నమాట, బెస్ట్ ఫుడ్. సో డెఫినెట్గా వీలైతే మాత్రం మా వీక్లీ వన్స్ అలా తినడం అయితే బెస్ట్ అని చెప్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాటర్లో వేస్తారు కదా,
చెప్పండి, వాటర్లో ఎందుకు వేసారు? ఐస్ వేసాం. ఫ్రెష్గా ఉంటాయి.
వాటర్లో ఎందుకు వేసారు అని అడిగాను నేను. అడిగితే ఆవిడ అన్నారు ఫ్రెష్గా ఉంటాయి కదమ్మా అందుకనే వాటర్లో వేసాను అని చెప్పేసి అంటున్నారు ఆవిడ. సో వాటర్తో పాటు తూసేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఆ వెయిట్, వాటర్ వెయిట్ కూడా మనకి అయిపోయిద్ది, దానివల్ల ఇంకొంచెం పడతాయి. బట్ ఏంటంటే వాటర్ వల్ల మనకి అంతే వస్తున్నాయి చూసారా. సో అంత తెలివితేటలుగా అమ్ముతారు. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసేయండి.